నిర్మల్ జిల్లా తానూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ ప్రజలకు భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ప్రజల భూ సమస్యలు తీర్చాలన్న ఉద్దేశంతో భూభారతి చట్టం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిందని తెలిపారు. భూభారతి అవగాహన సదస్సులో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, భైంసా ఆర్డీఓ కోమల్ రెడ్డి, మండల ప్రత్యేక అధికారి శ్రీనివాస్, తహసీల్దార్ లింగమూర్తి, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ నజీరుద్దీన్, భైంసా వ్యవసాయ market committee chairman Anandarao Patel, P A C S chairman Narayanarao Patel, ప్రజలు, రైతులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొత్త సెక్షన్ యాడ్ చేసి ఇది కొత్త భూభారతి యాక్ట్ ఈ రోజు మన తెలంగాణ గవర్నమెంట్ మన ముందు తీసుకురావడం జరిగింది. సో అర్థం ఏంటి? మన పాత ధరణి యాక్ట్ చేంజ్ అయింది, అదే ఒక ఫస్ట్ అర్థం. సెకండ్, ఈ యాక్ట్ లో ఏమేం చేంజ్ అయింది, మీకు ఎట్లా సమాధానం ఉంటది, దీని గురించి నేను మాట్లాడుతున్నాను. పది నిమిషాలు ఓపిక పెట్టండి. ఇంతకు ముందు గతంలో మన దగ్గర కూడా మన మండే గ్రీవెన్స్ లో పోయిన ఉన్నప్పుడు, లేకపోతే నేను సొంత కూడా చాలా తిరుగుతున్నాను నిర్మల్లో, మీ అందరికీ తెలుసు. ఎక్కడైనా పోయిన ఉన్నప్పుడు రైతు సమస్య కొన్ని రకంగా కామన్ ఉంటది. ఎలాంటి సమస్య చెప్తాము. నా తాత నాన్న చనిపోయారు, మన ముగ్గురు అన్న తమ్ముడు ఉన్నాము, నా అన్న పేరు ఎక్కారు, నాకు తెలియకుండా నాకు నోటీస్ రాలే, కానీ అన్న పేరు ఎక్కినవి ఉన్నాయి. పాత ఎంఆర్ఓ గతంలో సంతకం పెట్టారు, వాళ్ళకి పట్ట పాస్బుక్ కూడా వచ్చినాయి కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇది ఒక కామన్ సమస్య. ఏంటి, మీ ఇంటి తగాదం ఉంది బాబు, మీరు సివిల్ కోర్టు వెళ్ళాలి, ఎందుకంటే ఎంత పంచారు ఏం పంచారు మనకి తెలియదు. అండ్ పాత ధరణి యాక్ట్ లో ఒకవేళ పాస్బుక్ ఇచ్చారు అంటే ఫర్దర్ గా కోర్టు నుంచి మీకు పరిష్కారం రావాలి. ఇప్పుడు ఏం మార్పు అయింది నాకు తెలియదు, ఇక్కడ ఎవరికి ఇది సమస్య ఉన్నాయి, కానీ ఇది జనరల్ ఒక మార్పు వచ్చింది. రెండు ఎట్లా అయింది, కొంతమంది ఏమంటున్నారు అంటే అసలే నా యాన్సెస్టర్స్ కి నా తాతకి పేరు ధరణిలో అస్సలే లేదు, మిస్సింగ్ సర్వే నంబర్ కింద ఉంది, మిస్సింగ్ సర్వే నంబర్ అన్నమాట మన రెవెన్యూలో ఆ వర్డ్ యూజ్ చేస్తున్నాము. మరి మనం ఏం చేయాలి? అలాంటికి మీరు పరిష్కారం ఇప్పుడు ఈ భూభారతి యాక్ట్ లో తీసుకోవచ్చు. థర్డ్ సమస్య కొంతమంది చెప్పారు, ల్యాండ్ అక్విజిషన్ లో కొంతమందికి భూమి పోయింది, మీకు పోయినాయి ట్వంటీ గుంటాస్, కానీ ఏదైనా కారణంతో పెండింగ్ పడింది. ఆ పెండింగ్ పడిన తర్వాత ఏమైంది, మీ అందరూ కూడా చెప్తున్నారు, మీ అందరికీ కూడా ఐడియా ఉంటది. ఆ పెండింగ్ పడిన తర్వాత ఏమైంది అంటే ఆ రైతు పేపర్ తీసుకొని రెవెన్యూ దగ్గర చుట్టూ తిరగడం, పరిష్కారం కాలే అంటే సునువాయి కాలే అంటే సివిల్ కోర్టు దగ్గర పోయి అక్కడ తిరగడం, ఇది జరిగింది.
అవన్నీ లోపు మన తీయాలి, రైతుకి ఏదైనా సమాధానం ఇవ్వాలి. ఆ ఆలోచనతోటి స్టేట్ లెవెల్లో, హైదరాబాద్ లెవెల్లో ఒక పెద్ద కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కాదు, పోయిన సంవత్సరం, గతం సంవత్సరంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో రెవెన్యూ ఆఫీసర్స్, రైతు గ్రూప్స్, అసోసియేషన్, లాయర్ చాలా మంది ఆ కమిటీలో వచ్చి పాత ధరణి యాక్ట్లో ఏమున్నాయి, మన రాష్ట్రంలో ఎలాంటి సమస్య ఉన్నాయి రైతుకి, అవన్నీ సమస్య రాసి ఇది ఎట్లా పరిష్కారం ఇవ్వాలి అది డిస్కషన్ చేయడం జరిగింది. అది డిస్కషన్ చేయడం జరిగింది, చాలా లోతుగా డిస్కషన్ చేయడం.